హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే మా ఇంట్లో ఉన్న మామిడి చెట్లు చాలా అంటే చాలా కాయ కాసిందండి. యాక్చువల్గా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చెట్టు పెద్దది, కాయలు చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. దీన్ని అడవి మామిడి అంటారండి. ఇది ఒక వేరొక రకం అనమాట.
ఆంధ్రాలో
ఆంధ్రాలో సీజన్కి మాకు బెంగాల్లో సీజన్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఆంధ్రాలో మామిడికాయలు అయిపోతున్నాయి, కానీ ఇప్పుడు మాకు స్టార్ట్ అయినాయి అనమాట.
అలాగే
ఇక్కడ మనకి ఆంధ్రాలో కొన్ని కొన్ని స్పెషల్ మామిడికాయలు ఉంటాయి కదండి, బంగిరపల్లి అని, చెరుకు రసాలని, పండూరి మామిడి అని అలాగా. అలాగే ఇక్కడ సుజాపూర్ ఆమ్ అనేసి ఒకటి ఉంటుందండి. అది చాలా అంటే చాలా ఫేమస్. అది కూడా మా ఇంట్లో ఉందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పెద్ద మామిడి చెట్టు, ఇది అడవి మామిడి అండి. ఇది సీజన్ అయిన తర్వాత అవి వస్తాయన్నమాట.
మా ఇంట్లో.
అడవి మామిడి చెట్టు చాలా అంటే చాలా పెద్దదండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా, బిల్డింగ్ పైన ఒక స్లాబ్ ఉంటుంది కదండి, వర్షపు నీళ్ళు రావడానికి ఉంటాయి కదా, దాంట్లో నుంచి క్యాజువల్గా చూస్తే ఎన్ని మామిడికాయలు కనిపించాయో. ఇంకా మా పిల్లలు ఒక్క నిమిషం ఆగలేదు, ఇద్దరు ఎక్కేసి మొత్తం ఒక్కకాయ కూడా లేకుండా అన్నీ తుంచుకొచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారా ఎంత పెద్ద పెద్ద గుత్తులు కింద కాసేసిందో, అసలు చూడ్డానికి ఎంత బాగున్నాయో. మీకు కలర్ వచ్చినవి చూస్తున్నారండి, అవన్నీ ముగ్గిపోయాయి అన్నమాట. మా పిల్లలిద్దరూ ఇంకా పైకెక్కి అదే పనిలో ఉన్నారండి. మొత్తం చెట్టునంతా కోసేసేలా ఉన్నారు. నేను ఇంక పై వరకు ఎక్కలేదు. వాళ్ళిద్దరూ ఇంకా పైన జాగ్రత్తగా కూర్చుని ఒకరు వీడియో తీస్తుంటే ఒకరు కోస్తున్నారనమాట. చూస్తున్నారా, మొత్తం కలర్ వచ్చిన మామిడికాయలన్నీ కూడా ముగ్గిపోయినట్టేనండి. ఇవన్నీ కూడా కోసి మా నైబర్స్ అందరికీ పంచిపెట్టేశాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. మామూలుగా మనకి మార్నింగ్ లేచేసరికి చెట్టు నుంచి ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ కాయలు కింద పడిపోయి ఉంటాయన్నమాట. ఒక్కసారి గాలి వచ్చిందంటే ఇంకా అంతే సంగతులు. మీకు కలర్ వచ్చినవి కనిపిస్తున్నాయి కదా, అవి ఆల్మోస్ట్ ముగ్గిపోతున్నట్టేనండి. అవి చెట్టు నుంచి విడి కింద పడిపోతాయి అన్నమాట. మొత్తం కాయలు అయితే గుత్తులు గుత్తులు కింద కాసాయండి అసలు. వీటిని అడవి మామిడి అని చెప్పాను కదండి. మా ఇంటి పెరట్లో నాలుగు మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ వస్తుంది, తర్వాత సుజ్జాపూర్ ఆమె వస్తుంది, తర్వాత ఇంకొక రెండు చెట్లు వస్తాయండి. అంటే ఒకటి అయిన తర్వాత ఒకటి వస్తుంది అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆంధ్రాలో సీజన్కి బెంగాల్ సీజన్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అవుతాయి అన్నమాట. మ్యాక్సిమం ఇప్పుడు ఆంధ్రాలో మామిడి పళ్ళు అయిపోవస్తున్నాయి. కానీ ఇప్పుడు ఇక్కడ ఇంకా కూడా మామిడి పళ్ళు అంటే ఒక స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నట్టండి. మాకు ఆగస్ట్ సెప్టెంబర్ వరకు కూడా హ్యాపీగా మామిడి పళ్ళు దొరికేస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి, మా పెద్ద బాబు కోస్తుంటే మా చిన్న బాబు నాకు కిందకి అందిస్తున్నాడు. నిజంగా గుత్తులు గుత్తులు కింద కాసిందండి. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి అసలు. ఇవన్నీ కూడా అందరికీ పంచిపెట్టేయడానికేనండి. ఇంకా ఎన్ని చూసినా ఎక్కడ చూసినా మామిడికాయ గుత్తులే ఉన్నాయి. నిజంగా చాలా అంటే చాలా బాగుందనమాట. ఫీలింగ్ హ్యాపీ నిజంగా. మన మామిడి చెట్టు కాయలు మనం అందరికీ పంచితే అదొక హ్యాపీనెస్ కదండి. ఎన్ని కోసినా తరగని మామిడి పళ్ళు ఉన్నాయన్నమాట. వాడు అందిస్తూనే ఉన్నాడు, పెద్ద బాబు అయితే కోస్తూనే ఉన్నాడు, నేనైతే షూట్ చేస్తూనే ఉన్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.